ఎన్నికల ముందు 15 అసత్యాలు వాస్తవాలు. అప్పులు, అప్పు 14 లక్షల కోట్లు అని బాబు, పవన్, పురంధేశ్వరి, ఈనాడు, జ్యోతి ఊరువాడ ప్రచారం చేశాయి. అసెంబ్లీలో బాబు ప్రభుత్వం నవంబర్ 11న చూపిన లెక్కల ప్రకారం మార్చి 31, 2024 నాటికి ఆంధ్రప్రదేశ్ మొత్తం అప్పు 7.21 లక్షల కోట్లు మాత్రమే. ఇందులో బాబుకు ముందు మొత్తం అప్పు 1.40 లక్షల కోట్లు, బాబు చేసిన మొత్తం అప్పు 2.50 లక్షల కోట్లు, జగన్ చేసిన మొత్తం అప్పు 3.30 లక్షల కోట్లు. కరోనా కారణంగా 70,000 కోట్ల నష్టం మరియు డీబీటీ ద్వారా 2.74 లక్షల కోట్లు ఇచ్చినా కూడా. అంటే అప్పుల సగటు వార్షిక పెరుగుదల రేటు బాబు హయాంలో 23%, జగన్ హయాంలో 14%. ఎఫ్ఆర్ఎంబి పరిమితికి మించి 5 ఏళ్ల పాలనలో బాబు చేసిన అప్పు 28,457 కోట్ల రూపాయలని కాగ్ రిపోర్ట్. మేము చేసిన అప్పు 1,647 కోట్లు మాత్రమే. ఇప్పుడు మంగళవారం మంగళవారం అప్పు చేస్తున్నారు. అభివృద్ధి, పరిశ్రమలు, పారిశ్రామిక వృద్ధి రేటు బాబు పాలనలో 11.92%, జగన్ పాలనలో 12.61%. తలసరి ఆదాయం. తలసరి ఆదాయం పెరిగింది. 2018 నుండి 19లో 1,54,031 రూపాయలు, 2023 నుండి 24లో 2,42,479 రూపాయలు. దేశ జీడీపీలో ఏపీ జీఎస్డీపీ వాటా బాబు పాలన 2014 నుండి 19 మధ్య 4.47%, జగన్ పాలనలో 2019 నుండి 2024 మధ్య 4.83%. రోడ్ల కోసం చంద్రబాబు ప్రభుత్వం పెట్టిన ఖర్చు 24,792 కోట్ల రూపాయలు. జగన్ ప్రభుత్వం చేసిన ఖర్చు 43,060 కోట్ల రూపాయలు. ఉద్యోగాలు. చంద్రబాబు ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగాలు 34,000, జగన్ ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగాలు 2.20 లక్షలు. అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగాలు కలుపుకుంటే 6.38 లక్షల ఉద్యోగాలు. 30,000 మహిళల మిస్సింగ్ అంటూ పవన్ ప్రచారం. 46 మంది మహిళలే అక్రమ రవాణాకు గురయ్యారు. అసెంబ్లీలో టీడీపీ హోంమంత్రి నవంబర్ 17, 2024. వైసీపీ రంగుల కోసం 3,000 కోట్లు ఖర్చు పెట్టారు అంటూ బాబు పవన్ దుష్ప్రచారం. గ్రామ సచివాలయాలు రంగుల కోసం ఖర్చు పెట్టింది 49 కోట్లే. రంగులు కోర్టు ఆదేశాల మేరకు రంగులు తీసివేయడానికి 53 కోట్లు ఖర్చు. మొత్తం 101 కోట్లు ఖర్చయింది. అసెంబ్లీలో డిప్యూటీ సీఎం పవన్ నవంబర్ 19, 2024. సిద్ధం సభలకు ప్రభుత్వ డబ్బు ఖర్చు పెట్టారు అంటూ కూటమి దుష్ప్రచారం. కానీ సిద్ధం సభలకు వైసీపీ పార్టీ నుంచే ఆర్టీసీకి డబ్బులు చెల్లించారంటూ అసెంబ్లీలో మంత్రి వెల్లడించారు. ఇసుక.
బాబు ప్రభుత్వం ఇసుక ఉచితమని చెప్పినప్పటికీ జగన్ ప్రభుత్వం కంటే ఇప్పుడే ఎక్కువ ధర ఉంది అని ఈనాడు జ్యోతి రాశాయి. మద్యం. ఎన్నికల ముందు రేట్లు తగ్గిస్తామని చెప్పిన బాబు మద్యం ధరలు తగ్గించకపోగా బాటిల్పై 20 నుంచి 30 రూపాయలు పెంచి అమ్ముకుంటున్నారు. కుటీర పరిశ్రమల్లా ఊరువాడ బెల్ట్ షాపులు వెలిశాయి. 70% మద్యం షాపులను కూటమి ఎమ్మెల్యేలు వారి అనుచరులు దక్కించుకున్నారు. వారికి దక్కని చోట మద్యం షాపుల నుంచి తమకు 30% కమిషన్ ఇవ్వాలని కూటమి నేతలు డిమాండ్ చేస్తున్నారని ఈనాడు జ్యోతి రాశాయి. స్మార్ట్ మీటర్లు. ఎన్నికలకు ముందు స్మార్ట్ మీటర్లు రైతుల పాలిట ఉరితాళ్లు అని చెప్పి నేడు బంగారు తాళ్లు అని అమర్చుతున్నారు. వాలంటీర్లు. ఎన్నికలకు ముందు వాలంటీర్లకు జీతం 10,000 చేస్తామని వాగ్దానం చేసి ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థే ఉనికిలో లేదు అని పచ్చి అబద్దాలు చెప్తున్నారు. వాలంటీర్స్ జీతాలు 2019-20లో 755.65 కోట్ల రూపాయలు, 2020-21లో 1,546.95 కోట్ల రూపాయలు, 2021-22లో 1,543.11 కోట్ల రూపాయలు, 2022-23లో 1,592.92 కోట్ల రూపాయలు, 2023-24లో 1,614.28 కోట్ల రూపాయలు, 2024-25 ఏప్రిల్ మే 277.20 కోట్ల రూపాయలు. కరెంటు ఛార్జీలు బాదుడే బాదుడు. ఎన్నికల ముందు విద్యుత్